Hi friends, good morning. నేను ఏ విషయం చెప్పబోతున్నానంటే, రేపటి నుంచి మార్గశిర లక్ష్మీ వారాలు ప్రారంభమవుతున్నాయి కాబట్టి ఆ మార్గశిర లక్ష్మీ వారాల యొక్క విశిష్టత, వ్రత కథ అనేది నేను ఈ వీడియోలో అప్లోడ్ చేస్తున్నాను. ఇది మీ అందరికీ తెలియాలనే దానికోసం అని చెప్పి ఈ పూజ యొక్క విధానము, అలాగే ఈ పూజ అనేది ఎలా చేసుకోవాలి ఏంటనేది కథ, వ్రత కథ కూడా మొదలు పెడదాం. మార్గశిర గురువారాల విశిష్టత, వ్రత కథ. మార్గశిర గురువారాలు పాటించాల్సిన నియమాలు: సూర్యోదయానికి ముందే నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత స్నానం చేసి దేవుడి మందిరాన్ని శుభ్రం చేసుకోవాలి. మార్గశిర గురువారం నాడు తలకు నూనె రాసుకోకూడదు. షాంపూతో తల స్నానం చేయటం కూడా మంచిది కాదు. పూజా మందిరాన్ని అందంగా అలంకరించుకుని బియ్య పిండితో ముగ్గు వేసి పూజా సామగ్రిని సిద్ధం చేసుకోవాలి. ఆ తర్వాత పూజ మొదలు పెట్టుకోవాలి. అంటే దీనికి ఏమీ లేదు, మామూలుగా ఈ చెప్పిన విధంగా తలకు నూనె రాసుకోవడం కానీ, ఏదైనా ఎంగిలి పట్టడం కానీ అలాంటివి ఏం చేయకూడదు. మామూలుగా మంచినీళ్ళు, కాఫీ, టీ అలాంటివి అయితే తాగొచ్చు. అట్లాగే పసుపు అమ్మవారిని చేసి పెట్టాలి. తల్లిని, పిల్లని, వినాయకుడిని అలా చేసి ఆ పసుపు అమ్మవారిని మార్గశిర లక్ష్మీదేవిగా మనం ఆవాహన చేసి పూజ చేయాలన్నమాట. అదే అసలు ఈ మార్గశిర మాస వ్రత కథ చూద్దాము. ఇది మార్గశిర మాసంలో మొదలయ్యే గురువారాలు వ్రత కథ. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణ బాలిక మట్టితో లక్ష్మీదేవి ప్రతిమను చేసి ఆరాధిస్తూ ఉండేది. బాలిక సవత్తల్లి ప్రతిరోజు తన బిడ్డను ఆడిస్తూ ఉండమని చెప్పేది. చిన్న బెల్లం ముక్కను కూడా ఇచ్చేది. బాలిక ప్రతిరోజు ఆమె ఇచ్చిన బెల్లాన్ని లక్ష్మీదేవి బొమ్మకు నైవేద్యంగా పెట్టేది. ఆమె పెళ్లి తర్వాత లక్ష్మీదేవి బొమ్మను కూడా ఆమెతో తీసుకెళ్ళింది. అప్పటి నుండి పుట్టింటి వారు నిత్య దారిద్ర్యంతో బాధపడుతున్నారు. ఈ విషయం తెలుసుకుని ఆమె తన తమ్ముడిని రప్పించి ఒక వెదురుకర్రను దొలిపించి అందులో బంగారు నాణెములు పోసి ఇచ్చింది. అంటే ఆ వెదురుకర్రకి బంగారు నాణేలు, రత్నాలు దొలిపించింది అనమాట ఆ అమ్మాయి. మార్గ మధ్యలో అతను కాలకృత్యాలు తీర్చుకోవటానికి ఒక చోట ఆగి చేతికర్రను ఒక చోట ఉంచగా దాని దారిలో వెళ్తున్నటువంటి ఒక బాటసారి తీసుకుని వెళ్ళిపోయాడు అనమాట. చేతికర్రను వెళ్ళిపోవటం చూసి నిరాశ చెందాడు తమ్ముడు. తన ఇంటికి వెళ్ళిపోయాడు నిరాశ చెంది. కొన్నాళ్ళ తర్వాత పుట్టింటి వారి పరిస్థితుల్లో ఏ మార్పు లేదని గ్రహించి అక్క మళ్ళీ తమ్ముడిని పిలిపించి ఒక చెప్పుల జతలో నిండా బంగారు నాణేలు, రత్నాలు పోసి దాన్ని వస్త్రం అంతా మూటగట్టి నాన్నగారికి ఇవ్వమని చెప్పింది. దారిలో దప్పిక తీర్చుకోవడానికి అని చెప్పి ఓ కొలను దగ్గర ఆగి ఆ మూటను గట్టిపై పెట్టి నీళ్లు తాగుతుండగా మూటను ఎవరో దొంగిలించారు. మళ్ళీ తమ్ముడిని రమ్మనమని చెప్పి ఒక గుమ్మడికాయని తీసుకొచ్చి ఆ గుమ్మడికాయని దొలిపించి అందులో ముత్యాలు, రత్నాలు, బంగారాలు అవన్నీ పోసి ఇచ్చి ఈసారి గుమ్మడికాయని ఏం చేశాడంటే ఒక బీద బ్రాహ్మణుడు తీసుకెళ్ళిపోయాడు. తన దురదృష్టానికి తానే నిందించుకుంటూ నిరాశతో ఇంటికి వెళ్ళిపోయాడు ఆ అబ్బాయి. చాలా కాలం తర్వాత తల్లి మార్గశిర మాసంలో కూతురు ఇంటికి వెళ్ళారు. ఆమె సవత్తల్లితో, అమ్మ, ఈరోజు మార్గశిర లక్ష్మీ వారము కనుక నోము నోచుకుందాము, నీవు ఎటువంటి ఆహారం తీసుకోకు అని చెప్పింది. తల్లి సరేనని చెప్పి తన మనవలు మనవరాళ్ళకి చద్దన్నాలు పెడుతూ అనుకోకుండా ఒక ముద్ద తినేసింది. చేసేది ఏమీ లేక రెండవ లక్ష్మీవారం చేసుకుందు గాని అని చెప్పింది. రెండవ లక్ష్మీవారం నాడు తల్లి పిల్లలకు తలంటు గిన్నెలో ఉన్నటువంటి అడుగున మిగిలినటువంటి నూనె రాసుకుంది, ఊడ్చి రాసేసుకుంది. ఇక మూడవ గురువారం నాడు నోచుకుందు గాని అని సముదాయించింది. మూడవ వారం తల్లి పొరపాట్లు చేయకుండా ఉండాలని ఆమెను ఒక గోతిలో కూర్చోపెట్టి పైన బల్ల మూతలాగా పెట్టింది. అటువైపు వచ్చినటువంటి పిల్లలు అరటిపళ్ళు కొబ్బరి ముక్కలు తింటూ తినగా మిగిలిన తొక్కలు గోతిలో పడేస్తారు. ఆకలితో ఉన్న తల్లి వాటిని తినేసింది. నాలుగో లక్ష్మీవారం తల్లి కొంగును తన కొంగుకు ముడివేసుకుని తలతో తిప్పుకుంటూ ఇంటి పనులన్నీ పూర్తి చేసి కూర్చుంది. విచిత్రంగా లక్ష్మీదేవి వెనుకకు తిరిగిపోయింది. ఇది చూసిన కూతురు ఆశ్చర్యపోయింది. చేసిన తప్పు ఏంటని అమ్మవారిని కూతురు అడిగింది. నీ సవత్తల్లి మార్గశిర లక్ష్మీవారం నాడు నీ శరీరంపై పేడ నీళ్లు చల్లి చీపురు కట్టతో కొడుతూ నానా తిట్లు తిడుతూ తిట్టింది. అందుకే నీ తల్లి పూజను నేను స్వీకరించను అని చెప్పారు. దీనికి పరిష్కారం చెప్పమని కుమార్తె అడగ్గా నీ తల్లిని నీకు ఆమె చేసినట్లే చేస్తే శాంతిస్తాను అని చెప్పారు. అమ్మవారు చెప్పినట్లే దండించెను, తల్లిని దండించింది. పుష్యమాసంలో మొదటి గురువారం నాడు తల్లి కూతురు అమ్మవారిని పూజించారు. అప్పుడు అమ్మవారు కరుణించి ఇద్దరిని కూడా ఐశ్వర్యవంతుల్ని చేశారు. ఈ కథను చదివి అక్షంతలు శిరస్సుపై వేసుకోవాలి. ఇది ఫ్రెండ్స్ ఈ యొక్క కథ వైశిష్ట్యము. ఇది లక్ష్మీదేవి అమ్మవారి మార్గశిర లక్ష్మీదేవి అమ్మవారి వ్రత కథ ఇది. అలాగే నైవేద్యాలు కూడా ఉన్నాయి. మొదటి వారం పుట్టిన వారం పులగం నైవేద్యంగా పెట్టాలి. రెండో వారం పరవాన్నం పాయసం, మూడో వారం ముద్ద కుడుములు, అట్లు, తిమ్మనం ఏదైనా సరే. నాలుగో వారం చిత్రాన్నం, కదంబం అంటే పులిహోర. ఐదో వారం వచ్చేసి పుష్యమాస వారం భోజనం అందరితో కలిసి సహపంక్తి భోజనం లేదా ఒక ముత్తైదుకి మన స్థితిని బట్టి భోజనం పెట్టి తాంబూలం ఇచ్చి ఇందులో 9 రకాల కూరగాయలు వేసి పులుసు పెట్టాలి. ఇది ప్రత్యేకం. కానీ ఈ ఐదో వారం మాత్రం పూర్ణం బూరెలు, పులిహోర, పరవాన్నం ఇవన్నీ కూడా చేసి పెట్టాల్సి ఉంటుందన్నమాట నైవేద్యంగా అమ్మవారికి. ఇది ఫ్రెండ్స్ ఈ కథ, ఈ మార్గశిర లక్ష్మీ వారాలు. ఇవి మనం మా 5 వారాలు చేసుకోవాలి. ఈ 5 వారాల్లో మనకి ఎప్పుడైనా ఇబ్బంది కలిగితే గనక నెక్స్ట్ వారం కంటిన్యూ చేయొచ్చు. అలాగే మనకి ఐదో వారమే ఇబ్బంది కలిగితే పుష్యమాస వారంలో ఎప్పుడైనా సరే ఇది ఒక గురువారం నాడు చేసుకుని ఈ అమ్మవారిని మామూలుగా కదిపి తీసేసి తులసి మొక్కలు పెట్టుకోవడమో, లేకపోతే మనం మొహం పసుపు రాసుకోవడమో, లేకపోతే నదిలో ఇది చేయడమో చేయవచ్చు ఆ పసుపు అమ్మవారిని. ఇది ఫ్రెండ్స్ ఈ మార్గశిర లక్ష్మీ వారాల కథలు. దీనికి ఉద్యాపన అంటూ ఏమీ లేదు. ముఖ్యంగా అయితే 5 ఏళ్ళు చేసుకోవాలి, లేదా ఇది మన జీవితాన్ని కూడా చేసుకోవచ్చు అనమాట. Please my channel like, share, subscribe and comment. Thank you for watching. Thank you for our support.